ఇక్కడ ఒక చిన్న ధర్మ సూక్ష్మం ఉందమ్మా. అజామిళోపాఖ్యానం చదివితే మనకేమర్థమైంది అంటే పై పైన మనకు అర్థమైన విషయం, నువ్వు ఎన్ని పాపాలు చేసినా చివరికి ఒక్కసారి పుణ్యం చేస్తే లేదా భగవన్నామస్మరణ చేస్తే నీ పాపాలన్నీ దూరమైనాయి అన్న. భారతంలో చిన్న అంశాన్ని తీసుకుందాం. ధర్మరాజు జీవితమంతా కూడాను అబద్ధం చెప్పల. ఒకే ఒక సమయంలో అశ్వత్థామ చనిపోయాడు అని చెప్పి గట్టిగా చెప్పి, ఏనుగు అని చెప్పి చిన్నగా చెప్పి, అశ్వత్థామ హతః కుజ్జరః అన్నాడు. అక్కడ కూడా అబద్ధం చెప్పలా, వాస్తవానికి చెప్పినట్టుగా అనిపించింది కానీ చెప్పలేదు. ఆయన చేసినటువంటి ఈ చిన్న తప్పుకి మహాప్రస్థానంలో ఆయన్ని నరకం మీద నుంచి తీసుకొని వెళ్ళారు స్వర్గలోకాన్ని. ఎక్కడి నుంచి? నరకం మీద నుంచి తీసుకొని వెళ్ళారు. అంటే ఆ దృశ్యాలన్నీ ఈయన చూశాడనమాట. అప్పుడు యమధర్మరాజు అడుగుతాడు ఈయన, ఎవరు? ధర్మరాజు. అయ్యా, నేను జీవితంలో ఏం తప్పు చేశానని నన్ను ఈ వైపు నుంచి తీసుకొని వచ్చారు, నాకు తెలిసి నేను ఎప్పుడు తప్పు చేయలేదే అన్నట్ట. అంటే అదిగో అల్లప్పుడు నువ్వు ఈ మాట చెప్పావు, అందుకోసం నిన్ను ఈ వైపు నుంచి తీసుకొని పైకి తీసుకెళ్తున్నావు. అంటే నువ్వు ఇంత చిన్న తప్పు చేసినా దాని ఫలితాన్ని అనుభవించాడుగా అతను అక్కడ. అంటే ఇంత చిన్న తప్పు చేసిన వాడికేమో శిక్ష పడుతుందా, పెద్ద తప్పులు చేసిన వాడికేమో ఏ శిక్ష లేకుండా ఒక్కసారి భగవన్నామస్మరణ చేస్తే పుణ్యలోకాలకి వెళ్ళిపోయాడా? ఇది మనకు వచ్చేటువంటి సందేహం. ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవలసినటువంటి ఒక విషయం ఏమిటి అని అంటే, పుణ్యలోకము అనేటువంటిది పాపలోకం, పుణ్యలోకం, స్వర్గం, నరకం, అవి ఒకరోజు ఉండేవి, ఒకరోజు పోయేవి. కానీ భగవంతుని సన్నిధానం చేరటం అనేది శ్రీవైకుంఠాన్ని చేరటం, అది శాశ్వతమైన స్థానం. ఎప్పుడూ ఇంకక్కడి నుంచి తిరిగి వచ్చేటువంటి ప్రసక్తే లేదు ఎవడికి కూడా. ఇప్పుడు భగవానుణ్ణి స్మరించినటువంటి వాడు ఏ ఉద్దేశంతో స్మరించాడు, వాడి యొక్క జ్ఞానం ఎంత, ఇది మనం తెలుసుకోవాలి. ఒక జ్ఞాని తప్పు చేస్తే శిక్ష ఎక్కువ, అజ్ఞాని తప్పు చేస్తే శిక్ష తక్కువ. ఇది ధర్మం మనకి చెప్పేది. ధర్మం వైపు మనస్సు మరల్చుకోవటానికి అజామిళోపాఖ్యానం. ధర్మాన్ని పాటించకుండా ధర్మ విరుద్ధమైనటువంటి జీవితాలు గడిపేటువంటి వాళ్ళకి ధర్మరాజు గారి కథ.
ఇది సూక్ష్మం, ధర్మ సూక్ష్మం అంటే అలా ఉంటాయి. అన్ని కథలు ఒకే రకంగా ఉండవు, అన్నిట్లో ఒకే విధమైనటువంటి సారాంశం మనం తీసుకోవటానికి వీల్లేదు. ఈ విధంగా అజామిళోపాఖ్యానం మనకి అందించి ఆ తరువాత ఒక ఇంద్రుని యొక్క కథని ఒకటి చెప్పుకుంటూ వచ్చారు శుక మహర్షి. ఒకానొకప్పుడు ఒక గొప్ప సభ జరుగుతూ ఉంటే అక్కడికి దేవతలందరూ కూడాను వచ్చి కూర్చున్నారు. బృహస్పతి గారు వచ్చారు అక్కడ, దేవతలందరికీ గురువు అయినటువంటి ఆయన. ఆ బృహస్పతి వచ్చేసరికి మిగిలినటువంటి దేవతలందరూ లేచారు, కానీ ఇంద్రుడు మాత్రం లేవల. ఎందుకని? నేను మీకే చాలాసార్లు చెప్పాను, ఈ ఇంద్రుడికి ఎప్పుడూ కూడాను ఓ రకమైన కాంప్లెక్స్ అన్నమాట. మనిషికి ఏదో అయిపోతున్నది తనకే అనుకుంటూ ఉంటాడు. ఆ ఇంద్రుడికి మాత్రము బృహస్పతి గారు తమ గురువు అయినప్పటికీ, ఒరే గురువు గారు వచ్చారే, ఆయన వచ్చినప్పుడు మనం లేవాలి అనేటువంటి భావన కలగలేదు, అట్టనే కూర్చున్నాడు. గమనించాడు బృహస్పతి. ఏమంటాడు, ఈయన రాజుగారు కదా, ఆయన ఏం చెప్పలేదు, గమ్మును ఊరుకున్నాడు. బయటికి వెళ్ళిపోయాడు. తర్వాత కాసేపటికి సభ అయిపోయింది, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినటువంటి బృహస్పతి అలానే వెళ్ళిపోయాడు, తిరిగి రాలా. దేవతలందరూ వెతికారు. వెతికితే ఈ దేవతలకి ఎక్కడా కనపడలేదు బృహస్పతి. కనపడకపోతే ఒరే ఇప్పుడు ఎట్లాగా, వీళ్ళందరికీ ఎవరో గురువుగారు ఉండాలి కదా, గురువుగారు చెప్పినటువంటి పద్ధతి ప్రకారం కదా వీళ్ళు రాజ్యాన్ని పరిపాలించాలి, ఏం చేద్దాము, ఇక బృహస్పతి గారు లేరు అని చెప్పి ఆ సమయంలో విశ్వరూపుడు అనేటువంటి ఆయన్ని వాళ్ళకి గురువుగా పెట్టుకున్నారు. ఈ విశ్వరూపుడు వాస్తవానికి రాక్షసులకు సంబంధించినటువంటి వ్యక్తి, మహాజ్ఞాని, దానిలో సందేహం ఏమీ లేదు. కానీ ఆయన్ని గురువుగా పెట్టుకున్నారు వీళ్ళు. పెట్టుకొని ఆయన చెప్పినటువంటి మాటల ప్రకారం వీళ్ళు తమ రాజ్యాన్ని జరుపుకుంటూ ఉన్నారు. ఈ విశ్వరూపుడు అనేటువంటి ఆయన త్వష్టుడనేటువంటి ఒక ప్రజాపతి యొక్క కుమారుడు. చెప్పాను కదా, రాక్షసులకు సంబంధించినటువంటి వ్యక్తి, మహా తపస్సంపన్నుడైనటువంటి వాడు. కానీ ఈ విశ్వరూపుని యొక్క ఏమంటారు సలహాల మేరకు ఇంద్రుడు నడుస్తున్నాడు, కానీ మనసులో మాత్రం ఏదో అనుమానం.
ఏమండి, విశ్వరూపుడు నిజంగానే మాకు గురువా? నిజంగా ఒక గురువు ఏ విధంగా అయితే ప్రవర్తిస్తాడో అలా ఈయన ప్రవర్తిస్తున్నాడా లేదా అని మనసులో ఆ సందేహం అట్లానే ఉంది. కానీ ఈయన గొప్ప తపోసంపన్నుడు అని చెప్పాం కదా. ఈ మహానుభావుడు చేసినటువంటి మహోపకారం ఏమిటి అంటే దేవతలందరికీ కూడా నారాయణ కవచాన్ని ఉపదేశం చేశాడు. మనకి శ్రీమద్భాగవతం అందిస్తున్నటువంటి ఆణిముత్యాల్లో ఒకటి నారాయణ కవచం అనేటువంటి. ఈ నారాయణ కవచం ద్వారా భగవానుణ్ణి వివిధ రూపాల్లో మనం సంకీర్తన చెయ్యటం, తద్వారా మనందరము కూడా ఆ భగవానుడి యొక్క రక్ష మనందరి మీద ఉండేటట్టుగా చూసుకోవటం దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ముందుగా శ్రీమన్నారాయణుని వివిధ రూపాల్లో కీర్తిస్తూ ఆ తరువాత స్వామి యొక్క అంగాంగముల యొక్క వర్ణన చేస్తూ స్వామి దగ్గర ఉండేటువంటి ఒక్కొక్క అస్త్రాన్ని గురించి కూడా దాని యొక్క ప్రాముఖ్యత కూడా తెలియచేస్తూ జరిగేటువంటిది నారాయణ కవచం. ఆ నారాయణ కవచంలో ముఖ్యమైనటువంటి కొన్ని భాగాలు మనందరం కూడా ఒక్కసారి చదువుకొని ముందుకు వెళదాం. ఓం హరిర్విదధ్యాన్ మమ సర్వరక్షాం న్యస్థాంగ్రి పద్మః పతగేంద్ర పృష్ఠే దరారి చర్మాసి గదేషు చాప పాశాం దధానో అష్టగుణోష్టబాహు అని ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. దీనికి ముందు మన సాధారణంగా చెప్పుకునేటువంటి కరన్యాసం ఇవన్నీ కూడాను జరుగుతాయి. దాని తర్వాత స్వామి యొక్క స్తుతి చేసేటువంటిది ప్రారంభమవుతుంది ఇక్కడ నుంచి. ముందుగా మనం ఏమని ప్రార్థన చేస్తున్నాము అనంటే, ఆ స్వామి గరుడుని యొక్క మూపుపై తన పాదాలను రెండింటినీ ఉంచి అణిమాది సకల సిద్ధులన్నీ కూడా ఏ పరమాత్మనైతే ఆశ్రయించి ఉన్నాయో, ఎవని యొక్క 8 చేతులయందు శంఖము, చక్రము, డాలు, గద, ఖడ్గము ఇటువంటి ఆయుధాలన్నీ ఉన్నాయో అలాంటి భగవానుడు మమ్మల్ని రక్షించుగాక అని చెప్పి మొట్టమొదట ప్రార్థన చేశారు. ఆ తరువాత జలేషు మాం రక్షతు మత్స్యమూర్తి యాదో గణేభ్యో వరుణస్య పాశాత్ స్థలేషు మాయావటు వామనో వ్యాత్ త్రివిక్రమఖేవతు విశ్వరూపః.
నేను నీటిలో వెళ్ళేటువంటి సమయంలో ఈ శ్రీహరి మత్స్యమూర్తిగా ఉండి నన్ను రక్షించుగాక. అంటే ఏ సమయంలో మనం ఎక్కడుంటామో మనకే తెలియదు కదా. ఒకవేళ నేను నీళ్లల్లో పోతూ ఉంటే నీళ్లల్లో నన్ను ఈయన ఈ విధంగా రక్షించుగాక. లేదు, నేను ఒక భూమి మీద నడుస్తూ ఉంటే ఆనాడు మాయాబ్రహ్మచారి రూపంలో వచ్చినటువంటి ఆ వామనుడు ఎవరైతే ఉన్నాడో ఆ వామనుడు ముల్లోకాలని వ్యాపించి ఏ విధంగా అయితే అందరినీ సంరక్షించాడో అలాంటి ఆ వామనుడు మమ్మల్ని రక్షించుగాక అని చెప్పి తర్వాత దుర్గేష్వటవ్యాజిముఖాదిషు ప్రభు పాయాందృసింహో అసురయూధపారిహి. ఒకవేళ నేను అడవుల్లో ఎక్కడన్నా పోతూ ఉంటే ఆ అడవుల్లో ఈయన నృసింహావతారంలో ఏ విధంగా అయితే రక్షించాడో అలాగ నన్ను రక్షించుగాక ఈ స్వామి. విముంచతో యస్య మహాట్టహాసం దిశో వినేదుర్న్యపతంస్య గర్భాః.